నడుచుకుంటున్నాను.
నా పేరు ముస్కు రామచంద్రారెడ్డి, పాత సూర్యాపేట గ్రామము, ఆత్మకూరు ఎస్ మండలం. ది ఇరవై మూడు పదకొండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. అయితే నేను గత ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలంగా ఉంటూ దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తూ గ్రామాభివృద్ధి కొరకు, మండలాభివృద్ధి కొరకు కృషి చేస్తున్నాను. అయితే ఈ ఎన్నికల్లో ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మన అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చింది. ఇంకా ఏమైనా మిగిలి ఉంటే అందరికీ పార్టీలకు అతీతంగా అందరికీ న్యాయం చేస్తాము.
అంటే మీరు
ఇప్పుడే ఈ రెండు సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక క్రియాశీలకంగా ఉంటూ అధికారుల అండదండలతో గ్రామాభివృద్ధి కొరకు నా వంతు కృషి చేస్తున్నాను. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కూడా పాత సూర్యాపేట గ్రామంలో అతి బీద వర్గాల వారికి న్యాయం చేశాము. మునుముందు కూడా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో పాత సూర్యాపేట గ్రామంలో గుడిసె లేకుండా రామరెడ్డి సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వంలో, గుడిసె వేనారెడ్డి గారి నాయకత్వంలో గు- గు- గుడిసె లేకుండా కృషి చే- వాళ్ళ సహ సహకారాలతో కృషి చేస్తాను. గవర్నమెంట్ వచ్చినాక ఈ పది సంవత్సరాల నుండి ఇయ్యని రేషన్ కార్డులు ఈ గత మూడు నాలుగు నెలల నుండి అర్హులైన అం- అందరికీ బీదవారికి మ్యాక్సిమం పాత సూర్యాపేట గ్రామంలో తొంభై శాతం కార్డులు వచ్చినాయి. ఇంకా ఒకవేళ మిగిలి ఉంటే ఐదు పది శాతం తప్ప అందరికీ కార్డులు వచ్చినాయి. ఇందిరమ్మ ఇల్లు విషయంలో న్యాయం జరిగింది. ఉమ్, ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి, గృహలక్ష్మి, గృహజ్యోతి, బస్సు ఫ్రీ, ఇవి ఇవి అన్నీ అమలవుతున్నాయి. మళ్ళీ గెలిస్తే అర్హులైన వారికి అందరికీ రేషన్ కార్డులు మరియు ఆమ్, ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, నెమ్మికల్ నుండి పాత సూర్యాపేట ఆ బాల్యముల పాసురపేట బాల్యముల పాసురపేట కందగడ్డ రోడ్ల ని- నిర్మాణంలో నా వంతు కృషిగా పార్టీ నాయకుల అండదండలతో, ప్రభుత్వ అధికారుల అండదండలతో న్యాయం చేస్తానని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక నా విన్నపం గ్రామ ప్రజలందరికీ, ఓటర్లకు, ప్రజలకు అందరికీ నా నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. నన్ను భారీ మెజార్టీతో గెలిస్తే గ్రామాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని మాట ఇస్తూ నమస్కరిస్తున్నాను.